నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి తోటకూరతో Majjiga Pulusu చేయబోతున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. తోటకూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ రకంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా తోటకూరను శుభ్రంగా కడిగేసి సన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నగా తరిగిన దాన్ని ఒక కళాయిలో వేసి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి ఇప్పుడు మనం దీన్ని ఉడికించుకోవాలండి. వాటర్ ఎక్కువేమీ పోయక్కర్లేదు, కొద్దిగా పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈ తోటకూర ఉడికేసరికి ఇక్కడ మనం పెరుగు తీసుకుందాము. ఇది పుల్లటి పెరుగండి. పెరుగు అనేది పుల్లగా ఉంటేనే బాగుంటుంది ఈ మజ్జిగ పులుసుకి. తీసుకున్న పెరుగుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా వరకు ధనియాల పొడి, అలాగే ఒక చెంచా వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, పెద్ద చెంచాతో ఒక చెంచా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఇక్కడ మనకి తోటకూర కూడా ఉడికిందండి. ఇది మరీ ఎక్కువగా ఉడకక్కర్లేదండి, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక చెంచా వరకు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని ఇదంతా కూడా బాగా వేగేదాకా వేపుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఎంత బాగా వేగితే మనకి పులుసు అనేది అంత మంచి టేస్ట్ వస్తుందండి. కాబట్టి అది చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఉడికించిన తోటకూర ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న మజ్జిగను కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా పోపులో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక చెంచా వరకు సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ వేసుకుంటే ఈ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని, నాకు ఇక్కడ కొంచెం చిక్కగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మనకి ఇది మరిగి చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది, శనగపిండి వేసాం కాబట్టి. కాబట్టి కొంచెం పలచగానే చేసుకోవాలి. ఇది పొంగొచ్చేదాకా హై ఫ్లేమ్లో ఉడికించుకొని పొంగొచ్చిన తర్వాత తగ్గించేసి ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే మనకి ఈ పులుసు అనేది రెడీ అయినట్టే అండి. ఈ పులుసు ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. మీకు పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో ఇలా చేసుకున్నారంటే ఇడ్లీలోకి బాగుంటుంది. ఇంకా వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.